ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్తు కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ పంచగ్రహ కూటమి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో జూన్ నెలలో ఐదో తారీఖున ఏర్పడేటటువంటి పంచగ్రహ కూటమి దాని యొక్క ఫలితాలు వివిధ రాశులపైన ఎలా ఉంటాయో ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యాలయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను ముందుగా మనకి ఈ జూన్ ఒకటో తేదీన మనకి కుజుడు మేషరాశి సంచారంలో ఉన్నాడు రవి బుద్ధ శుక్ర గురుగ్రహాలు నాలుగు గ్రహాలు వృషభ రాశిలో ఉన్నాయి అయితే ఈ విధంగా రాహువు మనకి మేనరాశిలోను శని కుంభరాశిలోను కేతువు చక్కగా కన్యారాశిలో ఉండడం జరిగింది అయితే ఈ చంద్రుడు వచ్చినప్పుడు మనకి ఒకే రాశిలోకి రవి బుధ శుక్ర గురుగ్రహాలతో పాటు చంద్రగ్రహం కలవడం వల్ల ఇది పంచగ్రహ కూటమిగా మనం చెప్పుకుంటున్నాం ఇది ఆకాశంలో చక్కగా ఈ ఈ అద్భుతాన్ని మనం వీక్షించవచ్చు ఇది వంద సంవత్సరాలకి ఇరవై ఐదు సంవత్సరాలకి ఒకసారి ఇలా జరిగేటటువంటి వింతల్లో ఇది ఒక రకమైనటువంటి వింత అనమాట కాబట్టి ఈ పంచగ్రహ కూటమి యొక్క ప్రభావాలు మనకి వివిధ రాశులపైన ఉంటాయి ఈ దీన్ని ఏమంటామంటే ఒకే రాశిలోకి కొన్ని గ్రహాలు కలవడం వల్ల అధికంగా కలవడం వల్ల గ్రహ యుద్ధాలు జరుగుతాయి అంటే ఒక గ్రహం నేను అదృష్టాన్నిస్తానంటే నేనని చెప్పి మొత్తం మూడు గ్రహాలు అవి ఇవ్వకపోవడం లేకపోతే ఇంకొక రిజల్టెంట్ ఫోర్స్ను మనం తీసుకోవాలి ఇప్పుడు ఒక ని ఇద్దరు లాగుతుంటే తగ్గఫ్ ని ఇలా లాగుతుంటే ఇలా ఉంటుంది అదే ముగ్గురు లాగుతున్నారనుకోండి అది ఏ డైరెక్షన్లో వెళుతుందో తెలీదు కాబట్టి అప్పుడు మనం రిజల్టెంట్ ఫోర్స్ని మనం తీసుకుంటాం ఆ రిజల్టెంట్ ఫోర్స్ తీసుకున్నప్పుడు ఆ డైరెక్షన్ ఇంకొక దిశగా అది మారిపోవడం జరుగుతుంది అనమాట కాబట్టి ఈ యొక్క పన్నెండు రాశులపైన ఈ యొక్క ఈ ఐదు రాశుల ఈ పంచగ్రహ పోటం వలన మేష రాశి వారికి శుభం జరుగుతుంది వృషభ రాశి వారికి శుభం జరుగుతుంది మళ్ళీ అలాగే కర్కాటక రాశి వారికి శుభం జరుగుతుంది వృశ్చిక రాశి వారికి శుభం జరుగుతుంది ధనుస్సు రాశి వారికి శుభం జరుగుతుంది మిథున రాశి వారికి నష్టం జరుగుతుంది అలాగే సింహరాశి వారికి కూడా మధ్యమ ఫలితాలు జరుగుతాయి ఆ విధంగా మకర రాశి వారికి అత్యద్భుతమైనటువంటి లాభాలు జరగడం జరుగుతుంది కుంభ రాశుల వారికి మామూలుగా యావరేజ్గా ఉండడం తుల తులారాశి వారికి అధమంగా మనకి ఫలితాలు ఇవ్వడం అనేటటువంటి జరుగుతుంది ఈ పంచగ్రహ కూటమి కారణంగానే అంటే ఆల్ ఆఫ్ ద సడన్ చేంజెస్ వస్తాయి సడన్గా ఇప్పుడు కేతువు ఉన్నాడు అనుకోండి రాహుకేతువులు ఎవరి అధీనంలో ఉండేటటువంటి ప్లానెట్స్ కాదు అవి స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటివి అంటే ఎవరి అధీనంలో కూడా ఉండే వాళ్ళు బ్రహ్మదేవుడి దగ్గర నుంచి వరం పొందారు అదే విధంగా శనిగ్రహం కూడా అటానమస్ ప్లానెట్స్ ప్లానెట్ లాంటిది అదేంటంటే స్వయం ప్రతిపత్తి దానికి ఇష్టం వచ్చినటువంటి రిజల్ట్స్ అది ఇస్తుంది కాబట్టి ఈ విధంగా ఈ పంచగ్రహ కూటమి వలన ఏమవుతుందంటే మనకి ఈ రాహుకేతువులు ఏ విధంగా అయితే ఆల్ ఆఫ్ సడన్ చేంజెస్ ఊహించినప్పుడు మనం అనుకున్న పని జరగకుండా ఊహించినప్పుడు అనుకునేలాగా జరగడము ఇవన్నీ కూడా జరగడం జరుగుతాయి అనమాట కాబట్టి ఆ కారణంగానే ఇప్పుడు మిథున రాశికి అత్యధికమైనటువంటి నష్టం కలగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టే మిథున రాశిలో ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి జగన్ గారు ఓడుకోవడం అనేటటువంటిది జరిగింది అలాగే ధనుస్సు రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు వృశ్చిక రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు కన్యా రాశి వారికి అత్యధికమైనటువంటి లాభాలు కలగడం వల్లనే మనకి ఈ త్రికూటమి వల్ల ఈ జగన్ గారికి తర్వాత ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి నెక్స్ట్ మళ్ళీ మనకి నరేంద్ర మోడీ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఈ మూడు గ్రహాల కూటమి వలన చక్కగా మనకి శుభ ఫలితాలు అనేటటువంటివి పంచగ్రహ కూటమి ప్రభావంగా శుభ ఫలితాలు రావడం జరిగినాయి అన్నమాట ఇది ఈ విధంగా మనకి ఈ పన్నెండు రాశుల్లో మనకి ఎలా ఉండబోతున్నాయో మనం వివిడి విడివిడిగా ఈ రాశిలో మనం తెలుసుకుందాం తులారాశి ఈ తులారాశి వారికి పంచగ్రహ కూటమి సందర్భంగా మనకి మధ్యస్థంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి ఇంకా వీళ్ళు ఉంటే అధమంగా ఉన్నాయని మనం ఫలితాలు చెప్పుకోవాలి ఎందుకంటే అష్టమ గ్రహ స్థితిగతులైనటువంటి రవి బుధ శుక్ర గురుగ్రహాలు చంద్రగ్రహాలన్నీ కూడా అష్టమ స్థానంలో ఉండిపోవడం జరిగినాయి అలాగే మనకి ఈ యొక్క సప్తమ స్థితిగతులైనటువంటి కుజగ్రహ ప్రభావము ఆ తర్వాత మనకి ఆరవ ఇంటిలో రాహువు పంచమ స్థితిగతులైనటువంటి శనిగ్రహము వ్యయస్థితికి తిరగినటువంటి కేతుగ్రహ ప్రభావాల వలన వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో పని బతిడి ఎక్కువగా ఉంటుంది ఒక ఛాలెంజింగ్గా మనం ఈ పనిని వీళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ యొక్క విదేశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలు అన్నీ కూడా వీళ్ళు ముందంజలో ఉంటారు విదేశీ ఇంటర్వ్యూల్లో వీళ్ళు సక్సెస్ అవ్వడం అనేటటువంటివి జరుగుతాయి అలాగే ఒక పనిని రెండుసార్లు వీళ్ళు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది అప్పులు అడిగిన కొద్దీ వీళ్ళకి అప్పులు ఇమీడియట్గా వీళ్ళకి రావడం అనేటటువంటి జరుగుతాయి వీళ్ళు చేసినటువంటి అప్పులు వీళ్ళు తీర్చడానికి కొంత సమయం పడుతుంది మరి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో వీళ్ళందరికీ కూడా చక్కటి రాణింపు అనేటటువంటిది ఉంది మరి ప్రమోషన్స్ అనేటటువంటివి వీళ్ళకి రాకపోయినప్పటికీ కూడా మరి పని ఒత్తిడి అధికంగా ఉంటుంది ప్యానల్ అనేటటువంటిది యాజమాన్యాలు గుర్తించుకోవడం జరుగుతాయి అన్నమాట ప్యానెల్లోకి ఎక్కడానికి అలాగే ఈ పిల్లలు విపరీతమైనటువంటి అల్లరి విపరీతమైనటువంటి ధోరణితో వీళ్ళందరినీ కూడా విసికించడం అనేటటువంటివి చేస్తారు కాబట్టి ఈ విధంగా ఈ యొక్క తులారాశి వారికి పిల్లల గురించి మనశ్శాంతి లేకపోవడం అనేటటువంటి జరుగుతాయి అంటే ఏ విధంగా ఉంటాయంటే పిల్లలకి ఫలానా స్కూళ్ళల్లోనే సీట్ ఇప్పించాలని చెప్పి భార్య ఒత్తిడి మరి ఆ స్కూల్ ఇంటర్నేషనల్ స్కూల్స్ అవడము ఒకవేళ ఎంత డబ్బు కట్టినా సరే సీట్లు లిమిటెడ్గా పదిహేను సీట్లు ఉండడము మరి దాంట్లో వీళ్ళు ఇంటి పక్కన ఉన్న స్కూల్లో ఇప్పించమండమో అలాంటి ఎవరు ఇప్పించలేకపోతే వీళ్ళు అపార్థం చేసుకుని మరి భార్య భర్తల మధ్య గొడవలు రావడం ఏ విధంగా ఉంటాయనమాట భార్య యొక్క మూర్ఖత్వంతో వీళ్ళు అనేకమైనటువంటి బాధలు పడ్డారు అవకాశాలు ఉంటాయి మరి ఈ యొక్క భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా కోర్టు సమస్యలు కోర్టు మెట్ల వరకు ఎక్కినటువంటి వాళ్ళకి వాళ్ళకి తీర్పులు అనేటటువంటి వాళ్ళకి అనుకూలంగా వస్తాయి మరి రాజకీయ రంగాలలో ఉన్నటువంటి తులారాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా చక్కగా వీళ్ళు ముందంజలో ఉంటారు వాళ్ళకి మినిస్టర్స్ పదవులు క్యాబినెట్ మినిస్టర్స్ పదవులు ఇలాంటివి లభించడానికి అవకాశాలు ఉన్నాయి రాజకీయ నాయకులకు మంచిది అలాగే ఎవరైతే హాస్పిటల్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్ నడుపుతున్నటువంటి వాళ్ళు ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళకి ఈ లాభదాయకమైనటువంటి లాభాలు రావడానికే అవకాశాలు ఉన్నాయన్నమాట ఆ విధంగా విద్యార్థులు విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదవాలి లేకుంటే వీళ్ళు ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి మరి ఈ యొక్క రెమెడీస్ ఏమిటంటే ఇంకా మెరుగైనటువంటి ఫలితాల కోసం గురు జపం చదవండి గురు స్తోత్రాలు చదవండి గురువుకు పావు శనగల్ని తర్వాత పసుపు వస్త్రాన్ని ఇచ్చి గురువారం నాడు ఉదయం కరెక్ట్గా ఏడు గంటలకి మీరు దానం చేయడం ద్వారా పేద బ్రాహ్మలకి మీకు చక్కటి మెరుగైనటువంటి ఫలితాలు లభిస్తాయి అలాగే చక్కగా గురువారు నాడు మనకి దగ్గరగా ఉన్నటువంటి గానగాపురంలో ఉన్నటువంటి దత్తాత్ర స్వామి వారి యొక్క దర్శనం చేసుకోవడం అలాగే చక్కగా గురువారి నాడు అభిషేకం చేసుకోవడం ద్వారా శివుడికి మీకు శుభమైనటువంటి ఫలితాలు లభిస్తాయి శుభమస్తు మీనరాశి ఈ మేనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నెలలో ఏర్పడినటువంటి పంచగ్రహ కూటమి సందర్భంగా రవి బుధ శుక్ర గురు చంద్ర గ్రహాలన్నీ కూడా వృషభ రాశిలోను కుజగ్రహము మరి మేషరాశిలోను మరి కేతువు కన్యా రాశిలోను రాహువు మీనరాశిలోను శని కుంభరాశిలో ఉండడం వల్ల వే శని మనకి అధికమైనటువంటి ఖర్చునిస్తాయి విందు వినోద కార్యక్రమాల్లో మీకు చక్కటి ఆనందాన్ని ఇస్తాయి అయితే ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది చాలా అధికంగా ఈ మీనరాశి వారి పైన ఉంది కాబట్టి అంతా కూడా మానసిక ఆందోళన భార్యాభర్తల మధ్య అనవసరమైనటువంటి విషయాల్లో కూడా చికాకులు గొడవలు ఇలాంటివన్నీ కూడా వస్తాయి ప్రతి విషయంలో కూడా మరి ఈ సప్తమ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహము తర్వాత జన్మంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన భర్తను భార్య అవమానించడము అనుమానించడము ఇలాంటి విషయాలకి అన్ని కూడా జరుగుతాయి మరి దానికి అసహనంగా భర్త తీసుకోవడము తర్వాత బాధపడము ఆ తర్వాత ఈ ఈ విధంగా ఉంటుంది అనమాట ఆ అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో రాణింపు రేణింపు ఉంటుంది బ్రహ్మాండంగా మీరు ముందంజులోకి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతాయి దైవారాధన పెరుగుతుంది తర్వాత ఎక్కడా కూడా పార్టీల విషయంలో తర్వాత ఫ్రెండ్స్తో తిరగడం విషయంలో మాత్రము ఎక్కడ కూడా కాంప్రమైజ్ ఉండదు కాబట్టి ఈ మీనరాశి వారు చక్కగా ముందంజలోకి వెళతారు మరి అధికమైనటువంటి జీతాలన్నీ కూడా పెంచుతారు ఈ యొక్క పనికి వచ్చేసరికి మరి టోటల్ ప్రపంచం అంతా కూడా రిసెషన్ పీరియడ్ నడుస్తున్నప్పటికీ కూడా ఈ మీనరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ ఉద్యోగాలకి భద్రత అనేటటువంటిది ఉంటుంది ఏ విధమైనటువంటి అభద్రతా భావన ఉండదు మరి వివాహం కానటువంటి వాళ్ళకి ఇంకా వివాహాలు ఇప్పుడు మూడడం జరుగుతుంది కాబట్టి ఈ నెలలో జరగవు అలాగే సంతానం లేనటువంటి వాళ్ళకి ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు చక్కగా ఈ మినరష్ వాళ్ళకి ఉన్నాయి అంటే రాజకీయ రంగాలలో ఉన్నటువంటి మినరాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అత్యధికమైనటువంటి సీట్లను కొట్టుకోవడము లేకపోతే చక్కగా ఈ యొక్క వృత్తిలో మా ఏదో ఒక ప్రొఫెషన్లో సెటిల్ అవ్వడము పోస్ట్ రావడము నామినేటెడ్ పోస్ట్ అయినా రావడము ఇలాంటివన్నీ కూడా ఈ మేనరాశి వాళ్ళకి జరుగుతాయి మేనరాశి వాళ్ళ యొక్క సంతానము లేదా మనవాళ్ళ ద్వారా వాళ్ళకి చక్కటి ఆనందాన్ని ఎరి అప్పుల బాధల్ని నుంచి తొలగిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఇంకా కొత్త కొత్త అప్పులు చేసి చక్కగా బెట్టింగ్లు ఇలాంటివన్నీ కూడా మీరు గతంలో చేసిన దానికి తర్వాత ఇకపోయి చేయడానికి కూడా అప్పులు కూడా చేయడం జరుగుతుంది ఈ ఎలెన్స్ అనే ప్రభావం వలన అలాగే భార్య యొక్క ఆరోగ్యము మానసిక ప్రవర్తన అనేటటువంటిది మీకు ఒక విధంగా మిమ్మల్ని కలతకు గురి చేస్తుంది అనమాట అలాగే సంతాన విషయంలో మీరు చక్కగా ఆనందంగా ఉంటారు సంతానం చదువుల విషయంలో మీరు ఎక్కువ శ్రద్ధను మీరు చూపించడం జరుగుతుంది అలాగే ఇనుము సంబంధించిన తర్వాత ఈ ఆయిల్ సంబంధించినటువంటి వ్యాపారాల్లో జాగ్రత్తగా చేసుకోవాలా రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఏనాడు శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి శని స్తోత్రాలు చదవండి శని కిలోంపా నల్ల నువ్వుని నల్లని వస్త్రాన్ని పెద్ద బ్రహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి చక్కగా దానం చేయండి పెద్ద బ్రహ్మలకి ఇంట్లో కానీ గుళ్ళో కానీ దానం చేయించుకోవచ్చు అలాగే నవగ్రహ దేవాలయాల చుట్టూ తిరుగుతూ మీరు ప్రదక్షిణలు చేసుకుంటూ చేయండి ఆ విధంగా చేయడం ద్వారా చక్కగా మీకు శుభ ఫలితాలు వస్తాయి అలాగే శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ ఇంట్లో మీరు పూజ చేసుకోవడం ద్వారా చక్కటి శుభ ఫలితాలు ఈ పంచగ్రహ కూటమి దుష్ప్రభావాల నుంచి మీరు తప్పించుకోవడం జరుగుతుంది శుభ אַכט טו